అని ఎదురు చూస్తున్న డిఎస్సి అభ్యర్థులకు శుభవార్త. ఏకంగా పదహారు వేల పోస్టులతో mega dsc notification. Mega డిఎస్సిపై చంద్రబాబు తొలి సంతకం. పోస్టులు చూస్తే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు. భారీగా పెరిగిన ఎస్జిటీలు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్లు. సో మీరు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు బాధ్యతలు స్వీకరించారు. సాయంత్రం నాలుగు నలభై గంటలకు సచివాలయం మొదటి బ్లాక్లో తన ఛాంబర్లో వేద పండితుల మంత్రోత్సవాల మధ్య ప్రత్యేక పూజలు చేసి మరీ బాధ్యతలు తీసుకున్నారు. మీరు చూసుకున్నట్లయితే ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి mega dsc దస్త్రంపై సీఎం మొదటి సంతకం చేశారు. కేటగిరీల వారీగా పోస్టుల వివరాలు కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఎస్జిటీలు చూసుకున్నట్లయితే ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి అయితే ఉన్నాయి. ఇక పీఈటీలు చూసుకున్నట్లయితే నూట ముప్పై రెండు, స్కూల్ అసిస్టెంట్లు చూసుకుంటే ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, టీజీటీలు పదిహేడు వందల ఎనభై ఒకటి, పీజీటీలు రెండు వందల ఎనభై ఆరు, ప్రిన్సిపల్ యాభై రెండు, ఏపీ ల్యాండ్ అదేవిధంగా ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై కూడా రద్దు అయితే చేశారు. సామాజిక పెన్షన్లు నాలుగు వేలు పెంపుతూ దానిపై కూడా సంతకం అయితే చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్లో సంబంధించి పెట్టడానికి మళ్ళీ సంతకం చేశారు. సో మొత్తంగా చూసుకుంటే డిఎస్సికి సంబంధించి అదిరిపోయే శుభవార్త. ఇక్కడ భారీగా లాభపడింది ఎవరంటే స్కూల్ అసిస్టెంట్స్. స్కూల్ అసిస్టెంట్స్ ఏకంగా గతంలో రెండు వేల చిల్లర ఉంటే ఇప్పుడు ఏకంగా ఏడు వేల ఏడు వందలు అయితే వెళ్ళిపోయినాయి అనమాట. అదేవిధంగా ఎస్జిటీలు గతంలో రెండు వేల చిల్లర ఉంటే ఏకంగా ఆరు వేలు అయితే దాటిపోయి, సో వీళ్ళకి మంచి బెనిఫిట్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద పోస్టులు అయితే ఇవి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.